అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three forty seven. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ థర్టీ ఫైవ్. కండ్లు మెత్తగా నొక్కి గురునందు జేర్చితే గురుని చిత్కళలన్ని కండ్లకిచ్చు ఉన్నతావున ఉంటే ఊరికేమొచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: గురువును సేవించినచో ఆయన దయ వల్ల అన్ని కళలు విద్యలు శిష్యునకు ధారపోయును. ఉన్న చోటున ఉంటే ఏ పని లేక కూర్చుంటే ఏ విధముగాను బాగుపడలేము. వేమన పద్యాలు థౌజండ్ థర్టీ సిక్స్. ఒడల భూతి బూసి జడలు ధరించిన నొడయుడైన ముక్తి బడయలేడు తడికి బిర్రుపెట్ట తలుపుతో సరియౌనే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: తడికెను జాగ్రత్తగా మూసి బిగించి కట్టినా తలుపుతో సమానం కాదు కదా. అలాగే అసలైన సాధన లేకుండా ఒళ్ళంతా విభూతి పూసుకున్న, వెంట్రుకల్ని జడలు కట్టించిన సాములోరైనా అవన్నీ వేషానికే గాని మోక్షానికి పనికిరాదు. వేమన పద్యాలు థౌజండ్ థర్టీ సెవెన్. కంబమునను జొచ్చి కడతేరిపోయెడి తెరువు వెరుగకయుండె తిరిగి వచ్చి దెరువు దెలిసి దాట దేవుడందురు గదా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ప్రతి జీవి తన జన్మను సార్థకం చేసుకోవాలి. ఏ మనిషి అయినా కర్మబంధములను ఆశ్రయించి ఆ దైవమును చేరుకొను మార్గమును కనిపెట్టవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.